ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. దీంతో విమాన ప్రయాణం అంటేనే హడలెత్తిపోయే పరిస్థితులు దాపురిస్తున్నాయి. అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత ఆ భయం మరింత ఎక్కువైంది. ప్యాసింజర్స్ లో ఇలాంటి భయాలు నెలకొన్న నేపథ్యంలో ఎయిర్లైన్స్ లు ఎంత అప్రమత్తంగా ఉండాలి? కానీ తాజా ఘటనతో నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనబడుతోంది. గోవా నుంచి పూణేకు వెళ్తున్న స్పైస్ జెట్ విమానం గాల్లో ఉండగా కిటికీ ఫ్రేమ్ హఠాత్తుగా ఊడిపోయింది. దీంతో ప్రయాణికులు హడలెత్తిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక మంగళవారం స్పైస్ జెట్ కు చెందిన SG1080 విమానం గోవా నుంచి పూణేకు వెళ్తోంది. గాల్లో ఉండగా అకస్మాత్తుగా కిటికీ ఫ్రేమ్ ఊడిపోయింది. ఈ సంఘటనతో ప్రయాణికులంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఒక ప్రయాణికుడు ఈ సంఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇక పూణే విమానాశ్రయంలో విండో ఫ్రేమ్ ను సరిచేసినట్లు స్పైస్ జెట్ తెలిపింది. ప్రయాణికుల భద్రతకు ఎటువంటి నష్టం జరగలేదని తెలిపింది. ప్రయాణికుల భద్రతకు ఏ విధంగానూ రాజీ పడబోమని కూడా తెలిపింది. ఇక విమానం అంతటా క్యాబిన్ ప్రెషరైజేషన్ బాగానే ఉందని, కిటికీ ఫ్రేమ్ తో ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపింది. అయితే కిటికీ ఫ్రేమ్ ఊడిపోవడంపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తనిఖీలు చేయకుండా విమానాలను ఎందుకు నడుపుతున్నారని ప్రశ్నిస్తున్నారు. ప్రయాణికుల భద్రత ఎయిర్లైన్స్ కు పట్టవా అని నిలదీస్తున్నారు. అసలు ఇలాంటి విమానాలకు ఎగిరే అర్హత ఉందా అని మరికొందరు ప్రశ్నిస్తున్నారు.